గడిచిన ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో పవర్లోకి రావడానికి, అంటే ఒక మనిషిని కంప్లీట్ గా డౌన్ ఫాల్ చేయడానికి ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు కూడా చెప్పేశారు. వీటిలో pawan kalyan గారు చేసిన బిగ్గెస్ట్ లై, జగన్మోహన్ రెడ్డి గారి టర్మ్ లో వాలంటీర్స్ ద్వారా ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది, 30,000 మంది మహిళలు గాయబన్నారు. That is completely false allegation, ఇప్పటికీ కూడా ప్రూవ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పు చేసేసాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని శ్రీలంక చేసేసాడు అని చెప్పి బిగ్గెస్ట్ ఎలిగేషన్ చేశారు. That is also completely false allegation. And the biggest allegation is land titling act. Jaganmohan Reddy గారు మీ ల్యాండ్ పుస్తకాల్లో ఆయన ఫోటో వేసుకున్నాడు, ఇంకేంటి మీ ల్యాండ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే లాగేసుకుంటాడు అని చెప్పి బిగ్గెస్ట్ ఎలిగేషన్ చేశారు. That is also false allegation. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కంప్లీట్ గా డౌన్ ఫాల్ చేయడానికి ఎన్ని అబద్ధాలు ఆడాలో అన్ని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎలక్షన్ టైంలో వీళ్ళందరూ కలిపి అబద్ధాలు చెప్పారు.